palakollu పట్టణంలో మరి ఇరవై ఏడవ వార్డు, ఇరవై ఎనిమిదవ వార్డు, ఒకటో వార్డు, మరి ఏదైతే ఎనిమిదవ వార్డు ఈరోజు డెబ్బై ఆరు లక్షల రూపాయల పనులకు ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఏదైతే గతంలో కూడా మీరు చూసారు, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో ఒక్క మున్సిపాలిటీ పరిధిలోనే మరి నూట నలభై కోట్ల రూపాయలు, అదేవిధంగా ఎస్సీ సప్లాను, అదేవిధంగా మరి ఇతర డిపార్ట్మెంట్స్ నుంచి దగ్గర దగ్గర రెండు వందల నలభై కోట్ల రూపాయలు ఒక్క palakollu మున్సిపాలిటీలోనే ఐదు సంవత్సరాల్లో మేము పనులు చేసాం. మరి గత ఐదు సంవత్సరాల పంతొమ్మిది ఇరవై నాలుగులో మరి చేసినటువంటి పనులన్నీ కూడా మేము చెప్పనవసరంలా, మీకే తెలుసు సున్నా అనేటువంటి విషయం. మళ్ళీ ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈవేళ ప్రజలు చెప్తూ ఉన్నారు, ఏ వార్డులో చూసినా కూడా ఐదు ఆరు సంవత్సరాల నుంచి కాలు బయటికి పెట్టాలంటే మురుగునీటిలో పెట్టేటువంటి డ్రైనేజీ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ ఈరోజు మళ్ళీ వెంటనే పనులు చేస్తూ ఉన్నారు, మరి రోడ్లు చేస్తూ ఉన్నారు. ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో బ్యాలెన్స్ పనులన్నీ కూడా యుద్ధ ప్రాతిపదిక మీద పూర్తి చేస్తున్నారనేటువంటి ఒక సాటిస్ఫికేషను ఈరోజు ప్రజల్లో నుంచి వార్డుల్లోకి వెళ్తూ ఉంటే మా అందరికీ అనిపిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఏదైతే మీ అందరికీ తెలుసు, ఈవేళ వైఎస్ఆర్సీపీ కానివ్వండి లేదా ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఆ రాజకీయాల్లో ఉండేది ప్రజలకి సేవ చేయడానికి, ప్రజలకి అభివృద్ధి చేయడానికి, ప్రజలకి సంక్షేమం చేయడానికే రాజకీయాల్లో ఉంటామనేది మా తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ కానీ మా అందరిలో ఉన్నటువంటి భావన. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఆ భావన కూస్తైనా సరే కనపడినటువంటి పరిస్థితి. వాళ్ళు అధికారంలోకి రావడం అని అంటే రౌడీయిజం చేయడం, గూండాయిజం చేయడం, దాడులు చేయడం, కేసులు పెట్టడం, కక్షలు సాధించడం, వేధించడం, అంటే అధికారం అంటే వాళ్ళకి తెలుసున్నటువంటిది అదే రకమైనటువంటి పరిస్థితి అని అనుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఈవేళ ఏదైతే పద్నాలుగు పంతొమ్మిదిలో మనం చేసాం, పంతొమ్మిది ఇరవై నాలుగులో మీరు ఒక్క ఛాన్స్ అని ప్రజలు ఏదో మోసపుచ్చో లేకపోతే అధికారంలోకి వచ్చారు. ఏం చేశారు ఐదు సంవత్సరాల్లో? ఇప్పుడు నిన్ననే మీరు చూసారు, ఏదైతే నిన్న మరి దగ్గర దగ్గర ఎనభై లక్షల రూపాయలతోటి రైతులకి గ్రావెల్ రోడ్లు వేసాం. రైతులు చెప్పారు ఆ రోజు పంతొమ్మిదికి ముందు మాకు గ్రావెల్ రోడ్ వేశారు, మళ్ళీ ఇప్పుడు మీరు వచ్చి వేస్తున్నారు అని చెప్పి. ఆ నాలుగు రోడ్లే కాదు, అటువంటి రోడ్లు తొంభై తొమ్మిది రోడ్లు శాంక్షన్ చేశాను ఇప్పుడు నేను గ్రావెల్ రోడ్లు రైతులకి. మరి ఐదు సంవత్సరాల్లో రైతులకి ఎప్పుడైనా ఒక్క రోడ్డు ఎక్కడైనా మీరు వేసారా గ్రావెల్ రోడ్డు? మరి ఎక్కడా కూడా ఒక డ్రైన్లో ఒక సిల్ట్, ఒక తట్ట మట్టి తీసారా? మరి వేళ మేమందరం కూడా ఎన్ని డ్రైన్లు అప్పుడే ప్రక్షాళన చేస్తూ ఉన్నాం. మరి ఎక్కడైనా వీడ్ రిమూవల్ చేశారా ఐదు సంవత్సరాలు? ఈవేళ మేము ఎక్కడెక్కడ వీడ్ క్లియర్ చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఇప్పుడు పాలకొల్లులో కూడా మీరు చూసారు, ఏదైతే మరి ఓపెన్ ఎయిర్ థియేటర్ ఐదు సంవత్సరాలు ఏమైనా చేశారా మీరు? ఆఖరికి అంబేద్కర్ భవన్ ఉంది, కనీసం రంగులు వేసారా మేము కట్టిన దానికి? ఏదైతే మరి నడిబొడ్డున మరి ఏదైతే డంపింగ్ అంది ఉంది, మరి ఆ రోజు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో గ్రాంట్ పెట్టాం, వచ్చిన తర్వాత క్లియర్ చేస్తారనుకుంటే అది కూడా అట్లానే వదిలిపోయినటువంటి పరిస్థితి. మరి ఏదైతే మేము కష్టపడి నిర్మాణం చేస్తే ఆ బరెల్ గ్రౌండ్ కూడా విధ్వంసం చేసేటువంటి దుస్థితి, కనీసం దాన్ని కూడా మెయింటెనెన్స్ చేయలేనటువంటి స్థితి. మరి ఆసుపత్రికి నిధులు తెస్తే కనీసం అది పూర్తి చేయలేనటువంటి దుస్థితి. అంటే ఇట్లా ఐదు సంవత్సరాల్లో ఏం పనులు చేశారని ఈవేళ మళ్ళీ మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ పేరు చెప్పి ఈవేళ పాలకొల్లులో తిరగడానికి అర్హత ఏముందని అడుగుతూ ఉన్నాను నేను. రాజకీయాల్లోకి వచ్చింది మనం సేవ చేయడానికి, సంక్షేమం చేయడానికి, అభివృద్ధి చేయడానికి. ఐదు సంవత్సరాల్లో ఏమీ చేయకుండా మీ అధికారాన్ని మీ స్వార్థం కోసం ఉపయోగించుకున్న వాళ్ళు, దాడుల కోసం విషమ సంస్కృతి, ధ్వంసం సంస్కృతిని నేర్చుకున్నటువంటి మీరు ఈరోజు అర్హులా మీరు అని అడుగుతూ ఉన్నాను ఈవేళ రాజకీయాల్లో ఉండడానికి. అంచేత ఈవేళ సమాజానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, నియోజకవర్గ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అటువంటి వారికి మరి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనము వాళ్ళని మర్చిపోవాలి తప్ప వాళ్ళని ఏమాత్రం అవకాశం ఇచ్చినా మళ్ళీ ఇరవై సంవత్సరాలు వెనక్కి పాలకులని నెట్టేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అంచేత అభివృద్ధి సంక్షేమం కాకుండా వాళ్ళ వ్యక్తిగత ఎజెండా మీద పనిచేసేటువంటి వాళ్ళని, అటువంటి రౌడీయిజం గూండాయిజంతో పనిచేసేటువంటి వాళ్ళని దూరంగా పెట్టాలి సమాజం. లేకపోతే రేపు భవిష్యత్తు తరాలకి, భావితరాల వారికి కూడా ప్రమాదం అనేటువంటి విషయాన్ని కూడా మరొక్కసారి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు కూడా చూస్తూ ఉన్నాం పాలకొల్లులో, మరి ఈవేళ రాష్ట్రంలో కానీ చూసాం, ఆ రోజు చెత్త మీద కూడా చెత్త వేసినటువంటి చెత్త ప్రభుత్వం, దాన్ని ప్రజలు సాగనంపారు, సంతోషం. అందుకే ఈరోజు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చాక ఆ చెత్త పన్నును కూడా రద్దు చేసినటువంటి పరిస్థితి. ఏదైతే ఇప్పుడే డంపింగ్ యార్డులు చెప్పాం, మనకు వారసత్వంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల చెత్తను మనకు వారసత్వంగా ఇచ్చినటువంటి ప్రభుత్వం గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అందుకే మళ్ళీ ఏదైతే పట్టణాల్లో మెరుగైనటువంటి అభివృద్ధి కోసం మొన్ననే బడ్జెట్లో మరి పదమూడు వేల నూట నలభై కోట్ల రూపాయలు మన బడ్జెట్లో మరి పట్టణాల కోసం అభివృద్ధి కోసం మేము కేటాయించినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే మరి విద్యేశ్వరం నుంచి కూడా మేము రెండు వందల కోట్ల రూపాయలు డైరెక్ట్గా వాటర్ కోసం, పైప్ లైన్ కోసం నిధులు తెస్తే గత ఐదు సంవత్సరాల్లో వాటిని మరి మురిగిపోయినటువంటి పరిస్థితి. అంటే కేంద్రం ఇచ్చేటువంటి వాటాలకి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించినటువంటి వాటా కూడా చెల్లించకపోవడమే కాకుండా కేంద్రం ఇచ్చినటువంటి నిధులు కూడా దారి మళ్లించేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే రెండు చేతులు జోడించి బాబాయ్ ఆ రాష్ట్రానికి ఒక్క రూపాయి ఇచ్చిన ఉపయోగం లేదనే పరిస్థితికి గత ప్రభుత్వం నెట్టేసినటువంటి స్థితి. ఇటువంటి పరిస్థితులన్నింటినీ కూడా అధిగమిస్తూ, ఇటువంటి సవాళ్లన్నింటినీ కూడా ఒక్కొక్కటిని తొలగించుకుంటూ మళ్ళీ ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం మళ్ళీ ప్రజల సంక్షేమ అభివృద్ధికి కృషి చేస్తుంది. ఖచ్చితంగా రేపు మళ్ళీ palakollu పట్టణాన్ని మరి ఏదైతే మొన్న గత ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి బ్యాలెన్స్ పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులన్నీ కూడా మళ్ళీ ఐదు గత పంతొమ్మిది ఇరవై నాలుగులో మూతపడేటువంటి పనులు కూడా మళ్ళీ ఈ రోజు అన్ని కూడా మళ్ళీ వరుస క్రమంలో అన్నీ పూర్తి చేసి ఆ ఓట్లేసి గెలిపించినటువంటి palakollu ప్రజలు రుణం తీర్చుకునేటువంటి విధంగా పనిచేస్తామని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తున్నాం.